హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఇదిగో ఈరోజు అయితే డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే సూపర్గా ఉన్నాయండి. కాలేజీ పిల్లలకైతే ఎక్దమ్ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇందులో అయితే XL, M, double XL, L. ఓకేనా? చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచి టాప్ అయితే ఎలా ఉందో చూడండి. కాలేజీ పిల్లలకి ఇట్లా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి అయితే ప్యాంట్ చాలా బాగున్నాయి. దీని కరెక్ట్గా ఏడుంది ఇది. చున్నీ అండి. వావ్, సూపర్గా ఉంది చున్నీ అయితే, చాలా పెద్దగా కూడా ఉంది. ఇదిగో ఓకేనా? ఇట్లా వన్ సైడ్ వేసుకుంటే అయితే టూ ఇట్లా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఒక కలర్స్ మోడలు, ఇది ఇంకొక మోడలు. ఇది ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఎక్సెల్, ఎమ్, డబల్ ఎక్సెల్ అంతేనారా? మీ ఛానల్ పేరు?
Sravani fancy collection.
ఓకేనా? మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చెల్లెకి సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, ఎక్దమ్ ఎక్సలెంట్ సూపర్గా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే సారీస్ అయితే, అది ఏమంటే సారీస్ అనే వస్తుంది. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. చున్నీ చాలా పెద్దగా ఉన్నాయి. ఇది పాయింట్, ఇది వచ్చేసి టాప్. ఓకేనా? కలర్ అయితే చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా ఇందులో అయితే చాలా బాగుంది. డ్రెస్ అయితే సూపర్గా ఉన్నాయండి. చున్నీ అయితే ప్రతి దానికి చున్నీ ఉంటుంది. ఇదిగో ప్యాంట్, ఇది చున్నీ. ఎంతరా రేట్? ఎంతరా?
550 free shipping.
550 free shipping all over India. ఎక్కడికైనా పంపిస్తుందండి. ఎక్కడనైనా పంపిస్తావు కదా, ఎక్కడనైనా పంపిస్తుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఎక్కడికైనా.
చూడండి చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడగానే తీసుకోవాలి అనిపిస్తుంది. ఇది ప్యాంట్, ఇది చున్నీ, చాలా పెద్దగా ఉన్నాయి. Only 550 free shipping all over India. XL, double XL, L, M. ఇది కూడా చూడండి.
ఇదిగో ఇది
All over India free shipping, 550 free shipping.
550 free shipping all over India. Chunnis అయితే చాలా పెద్దగా బాగా వచ్చిందండి. Only 550 free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ ఎంత బాగున్నాయో చూడండి.
చాలా బాగుంది.
కలర్కి ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను.
ఇందులో సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, M, L, XL, double XL.
ఓకేనా? చూడండి.
ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేయండి.
స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్స్ వస్తుంది. ఇదిగో, ఇదేమంటారు, చున్నీ ఎదురా? చున్నీస్ అయితే అన్నిటికీ చాలా పెద్దగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి చున్నీస్ అయితే. చాలా అంటే చాలా బాగా నచ్చింది చున్నీ, ఎక్దమ్ సూపర్గా ఉంది చూడండి ఇది. ఓకేనా? XL, M, double XL, L. మీకు ఏ సైజు కావాలన్నా కానీ ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. మీకైతే ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో, సైజెస్ కూడా ఉన్నాయి. ఆ కలర్ ఇప్పనట్టు ఇందిరా, మనం ఈ సైజులు ఇప్పలే, ఇప్పినాం ఇప్పినాం. ఇది కూడా చాలా బాగుంది.
600 free shipping.
ఇది వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్.
600.
ఇది ఒక్కటి మాత్రమే ఇందులో, ఇది ఒకటి 600 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇవన్నీ మిగతావన్నీ 550 free shipping all over India. ఈ ఒక్క డ్రెస్ మాత్రం 600 free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఈ చెల్లెది వచ్చేసి మీదే ఊర్రా?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగరు. ఖచ్చితంగా అయితే ఆర్డర్ అయితే పంపిస్తుందండి. మీకు రాకుంటే మీ మనీ మీకు వేసేస్తుంది. కొరియర్ రాకుంటే రిటర్న్ ఆమెకు వచ్చేస్తుంది కాబట్టి. ఓకేనా?
7 డేస్లో కొరియర్ పంపిస్తామండి.
ఖచ్చితంగా ఆల్రెడీ వేస్తుంది కొరియర్స్. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం నమ్మకం రావాలి అంటే నీ దగ్గరికి వస్తే బాగుంటుంది అక్క అనేసి అయితే నా దగ్గరికి అయితే వచ్చింది. మీరు ఖచ్చితంగా డ్రెస్సులు నచ్చిన వాళ్ళైతే, కానీ ఇంత తక్కువ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా దొరకవు ఇవి అయితే, టాప్స్ అయితే, ఈ డ్రెస్సెస్ అయితే.
చాలా మంచి క్వాలిటీ.
క్వాలిటీతో ఉంది. ఇంకోటి ఏంటంటే 3 పీస్ సెట్స్, మొత్తం ప్యాంటు, చున్నీ, టాపు. ఈ 3 పీస్ సెట్ అన్నది ఎక్కడనైనా మనకి ఎట్లా దొరుకుతుంది అంటే 650, 700, 800, 900 అట్లా దొరుకుతాయి. కానీ చాలా తక్కువ ప్రైస్లో ఉంది. క్లాత్ కూడా సూపర్గా ఉందండి. మీరే ఆర్డర్ పెట్టుకున్నాక, ఆర్డర్ వచ్చినాక అంటారు బాగుంది అక్క క్లాత్ అని. ఓకేనా? ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి అయితే ఇది వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్.
వేర్కు బాగుంటాయి.
చాలా బాగుంటుంది, కాలేజ్ పిల్లలకైనా మనకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి.
పార్టీకి గిట్ట వేసుకోవచ్చు.
వేసుకెళ్ళొచ్చు. బాగుంది చూడండి ఇది.
ఇందులో సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
సైజెస్ కూడా మొత్తం చెప్పురా, సైజ్ చెప్పు.
M L XL double XL.
ఓకేనా? ప్రతి ఒక్కటి అయితే మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.